Welcome to iDream, it's me Anusha Kumal. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ మాధవి గారు, Nizam college professor and motivational speaker. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్. పిల్లలు కెరియర్ చూస్ చేసుకునే చేసుకునే విధానంలో పేరెంట్స్ ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వాలి, అదేవిధంగా వాళ్ళు వాళ్ళకి సరైన గైడెన్స్ ఒకవేళ వీళ్ళ వల్ల కాకపోతే ఎలా ఇవ్వగలగాలి?
ఇప్పటి కాలానికి చాలా careers ఉన్నాయి.
ఓకే.
మనకి ఎన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయంటే ఇప్పుడు పిల్లలు చేయాలి అనుకుంటే మాత్రం చాలా ఉన్నాయమ్మా. అయితే అది తెలుసుకోగలగాలి. ఆ తర్వాత తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించి కొత్త కొత్తగా ఎవరైనా పిల్లలు చేద్దాము అనుకున్నప్పుడు ప్రోత్సహించగలగాలి. ఎందుకంటే most of the times parents ఎలా ఉంటారంటే ప్రొటెక్టివ్గా ఉంటారు. అది తెలిసిన దారిలో వెళ్తే అది తప్పకుండా దాంట్లో వాళ్ళు సక్సెస్ఫుల్ అవుతారు కదా అన్న మనకు ఆ ప్రొటెక్షన్ ఉంటుంది. ఇన్ అది న్యాచురల్. ఆ ప్రొటెక్టివ్నెస్ అన్నది తల్లిదండ్రుల్లో ఉంటుంది. అందుకోసమని వాళ్ళు ఏం చేస్తారంటే టైం టెస్టెడ్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో, రైట్, లేదా టైం టెస్టెడ్ careers ఏవైతే ఉన్నాయో ఎప్పటి నుంచో తీసుకునే దాంట్లో అవే తెలుస్తాయి, రైట్. కాబట్టి పిల్లలు ఎప్పుడైనా వచ్చి ఇది కాదు నేను ఇలా చేయదలుచుకుంటున్నాను, లేకపోతే ఈ ఫీల్డ్ నేను ఏదో ఎంచుకుంటున్నాను అని అంటే వాళ్ళలో స్వతహాగా ఒక అంటే దాంట్లో పిల్లాడు సక్సెస్ఫుల్ అవుతాడో లేదో, అసలు దీనికి ఉందో లేదో అన్న భయం ఉంటుంది.
అవును, అంటే మళ్ళీ రిస్క్ ఎందుకులే అని ఫీల్ అవుతారు.
రిస్క్ ఎందుకులే అంతే కదా.
అవును.
ఎవరి ఎవరికైనా వాళ్ళ పిల్లలు ముందుకు రావాలి, బాగుండాలి అని అనుకుంటాం. అలాంటప్పుడు రిస్క్ ఎక్కువగా తీసుకునే అవకాశాలు అంటే వీళ్ళు ఇవ్వాలనుకోరు బేసిక్గా, రైట్.
అవును అవునవును.
కానీ ఇప్పుడు మనకి ఎలా ఉంది అని అంటే ప్రజెంట్ సిచ్యువేషన్ ఒకవేళ చేయదలుచుకుంటే చాలా కొత్త careers ఉన్నాయి మనకి, చాలా రకాలైన ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఎందుకున్నాయి, ఏం ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి అని అంటే మనం పదో తరగతి నుంచే టెన్త్ క్లాస్లో మన రెగ్యులర్ సబ్జెక్ట్స్ కాకుండా అప్పటి నుంచే చేయగలిగినవి దానికి చేయూతనిస్తూ గవర్నమెంట్ సంస్థలు కూడా ఉన్నాయి. ఐటీఐ అని, లేకపోతే మీకు ఎంఎస్ఎంఈలని, you know బేకింగ్లోనే మీరు ఫుల్ టైం కోర్స్ చేయొచ్చు, రైట్. లేదా మీకు ఏదైనా ఒక క్రియేటివ్ ఆర్ట్ ఉంది, ఓకే, ఆ క్రియేటివ్ ఆర్ట్లోనే మీరు స్పెషలైజేషన్ చేయొచ్చు, ఓకే. అదంతా కాకపోతే కంప్యూటర్స్ యూస్ చేస్తూ వెబ్ డిజైనింగ్ చేస్తూ కూడా పిల్లలు చాలా ఉన్నారు. టెన్త్ క్లాస్కే పిల్లలు అవి కూడా చేయగలిగే అంత ఇది ఉంది. సో ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే మన పిల్లల్లో ఎలాంటి టాలెంట్ ఉంది అన్నది మనం కొంచెం తెలుసుకోగలగాలి. అండ్ ఇంకోటి కూడా ఎలా అవుతుంది అంటే నార్మల్గా తల్లిదండ్రులు అలా టైం టెస్టెడ్ అలా చూస్తారు. పిల్లల్లో కూడా కొన్నిసార్లు తెలుస్తుంది, కొన్నిసార్లు తెలియదు, ఓకే. పిల్లలు పిల్లల్లో అంత కాంపిటెన్స్ ఉంటుందో లేదో కూడా పిల్లలు తల్లిదండ్రులు చూసుకోగలిగితే, రైట్. కొంతమంది పిల్లల్ని వదిలేశారనుకోండి, వాళ్ళు చాలా చక్కగా వాళ్ళ పాత్ వాళ్ళు చూస్ చేసుకోగలుగుతారు.
ఓకే.
కానీ కొంతమందికి దగ్గరుండి మనం చూపించాలి, లేకపోతే తెలియదు. ఓకే, సో ప్రతి పిల్లాడు ఒకే రకంగా ఉండరమ్మా. మనం మనము మన పిల్లలు ఎలాంటి వాళ్ళు, వాళ్ళకి జస్ట్ ఇలా చెప్పి వదిలేస్తే వాళ్ళు వాళ్ళు చొచ్చుకుపోయి అన్నీ తెలుసుకొని చేయగలిగే సామర్థ్యం పిల్లల్లో ఉందా లేదా? లేదు మనం జాగ్రత్తగా వెంటుండి ఇలా కాదన్నా ఇలా చదువుకో అంటే కొంతమంది యాక్సెప్ట్ చేసి చేసేస్తారు. ఇంకొంతమంది పిల్లలకి అసలు మనం ఏం చెప్పినా ఏదైనా అప్పుడు చిన్నతనం పోదు, ఒక వెంటనే చాలా లేటుగా చిన్నతనం పోతుంది. అప్పుడు ఏమవుతుంది అని అంటే మనము వెంటుండి చెయ్యి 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 అని చెబుతూ ఉండాల్సి వస్తుంది. సో మన పిల్లలు ఎలాంటి కేటగిరీలోకి వస్తారు అన్నది తల్లిదండ్రుల కన్నా మంచిగా ఇంకెవరికి తెలియదు. ఓకే, అది ఇంకోటి ఏంటి, నెక్స్ట్ స్టేజ్ ఎక్కడ తెలుస్తుంది అంటే టీచర్స్.
ఓకే.
ఓకే, ఎందుకంటే మన పిల్లలు కాబట్టి మనం మా వాడికి బాగా తెలుసండి అని అనుకుంటాం, ఎందుకంటే దాంట్లోనే మనకు తృప్తి ఉంటుంది. ఓకే, సో మా వాడు ఇదే చేస్తాడు ఇలా ఉంటుంది అని మనకి తల్లి తల్లిదండ్రులుగా మనకు ఉంటుంది. బట్ టీచర్స్ చాలా మంది పిల్లల్ని చూసుంటారు కదా, వాళ్ళు ఎంతో మంది పిల్లలు ఎలా బిహేవ్ చేస్తారు, ఎలా ఆలోచిస్తారు, ఈ ఆలోచనతో ఎక్కడి దాకా వెళ్ళగలరు అన్నది కూడా టీచర్స్ ఆల్రెడీ చూసే ఉంటారు. So teachers are the you know best guides. So parents వెళ్ళి టీచర్స్తో ఇంటరాక్ట్ అవుతూ ఎప్పటికప్పుడు కనుక్కుంటూ పిల్లాడు ఎలా చేస్తున్నాడు, ఈ మధ్య ఎలా ఉంటున్నాడు, వాడికి ఏదైనా ఇండిపెండెంట్గా మీరు టాస్క్ ఇస్తే ఎలా చేస్తున్నాడు, సో అది అలాంటి ఇన్పుట్స్ తీసుకోవాలి. తీసుకుని మనం ఇప్పుడే అనుకున్నట్టుగా మన వాడు ఎలాంటి దాంట్లోకి వస్తాడు అది చూసుకుని అప్పుడు మన పిల్లలకి మనము ముందుకు వెళ్ళడానికి ఐడియాస్ ఇవ్వాలి.
ఓకే.
సో ఇది this is important. అది తెలుసుకోకుండా నువ్వు ఇది చేయాలి, వాళ్ళు అలా చేశారు కంపేర్ చేస్తూ ఉన్నారనుకోండి, చాలా ఇబ్బందులు పాలవుతామన్నమాట. అంటే వాళ్ళు ఎవరో చేశారు కాబట్టి నేను చేయాలి అని పెట్టుకుంటే మాత్రం ఇబ్బంది. సో అలా కాకుండా ఇది చేస్తూ ఉండాలి.
Right, thank you very much ma'am.